అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
బీహార్లోని పూర్ణియా జిల్లాలో దారుణం. 12 ఏళ్ల కొడుకు ముందు భర్త గొంతు కోసి చంపిన భార్య. పాట్నా, బీహార్లోని పూర్ణియా జిల్లా ధమదాహా పోలీస్ స్టేషన్ పరిధిలోని రామనగర్ గ్రామంలో దమగడా పంచాయత్ వార్డ్ నెం. 11 జులై 12, 2025 శనివారం రాత్రి 10:30 గంటల సమయంలో దారుణ హత్య జరిగింది. ఉషాదేవి 35 తన భర్త బాలోదాస్ 45 గొంతును దబియా అనే పదునైన బ్లేడ్తో కోసి హత్య చేసింది. ఈ దంపతులకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. వీరిలో 12 ఏళ్ల కొడుకు శైలేంద్ర ఈ ఘటనకు సాక్షిగా ఉన్నాడు. బాలో దాస్ పంజాబ్లో కూలీగా పనిచేసేవాడు. ఇటీవల గ్రామానికి తిరిగి వచ్చాడు. ఉషాదేవి గ్రామంలోని ఓ వ్యక్తితో వివాహేతర సంబంధం కొనసాగిస్తూ భర్తకు చెందిన భూమిని అతనికి తెలియకుండా అమ్మేసింది. ఈ విషయం తెలిసిన బాలో దాస్ ఆమెను నిలదీసిన తర్వాత రోజూ గొడవలు జరిగేవి. ఈ క్రమంలో ఉషాదేవి భర్తను హత్య చేయాలని నిర్ణయించుకుంది. హత్య వివరాలు: శనివారం రాత్రి బాలో దాస్ నిద్రిస్తుండగా ఉషాదేవి దబియా బ్లేడ్తో అతని గొంతుపై బహుళసార్లు దాడి చేసింది. రక్తం చిమ్మి నిద్రలో ఉన్న శైలేంద్ర ముఖంపై పడటంతో అతను మేల్కొని కేకలు వేయడానికి ప్రయత్నించాడు. అయితే ఉషాదేవి అతన్ని కూడా చంపేస్తానని బెదిరించడంతో శైలేంద్ర నోరు మూసుకున్నాడు. తెల్లవారుజామున అతను అత్త ఇంటికి పరిగెత్తి జరిగిన విషయాన్ని చెప్పాడు. దీంతో హత్య వెలుగులోకి వచ్చింది. గ్రామస్తుల సమాచారంతో ధమదాహా పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పోస్ట్మార్టం కోసం పూర్ణియా ప్రభుత్వ వైద్య కళాశాల ఆస్పత్రికి తరలించారు. ఫోరెన్సిక్ బృందం దబియా బ్లేడ్ను స్వాధీనం చేసుకుంది. ఉషాదేవిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టగా ఆమె హత్యను అంగీకరించింది. వివాహేతర సంబంధం, భూమి అమ్మకం విషయంలో భర్తతో గొడవలు ఈ హత్యకు కారణమని పోలీసులు పేర్కొన్నారు. అదనపు వివరాలు: ఉషాదేవి, బాలోదాస్ల 22 ఏళ్ల వైవాహిక జీవితంలో ముగ్గురు పిల్లలు ఉన్నారు. బాలోదాస్ గతంలో కూడా గృహహింసలో పాల్గొన్నట్లు స్థానికులు తెలిపారు. హత్య తర్వాత ఉషాదేవి రాత్రంతా మృతదేహం పక్కన కూర్చుని తనతో తాను మాట్లాడుకుందని, ఆమె మానసిక స్థితి అస్థిరంగా ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ ఘటన పూర్ణియా జిల్లాలో గృహహింస, వివాహేతర సంబంధాల వల్ల జరిగే నేరాలపై చర్చను రేకెత్తించింది. జాగ్రత్తలు, సలహాలు: గృహహింస, వివాహేతర సంబంధాల వల్ల ఉద్భవించే వివాదాలను పరిష్కరించేందుకు కుటుంబ కౌన్సెలింగ్ సెంటర్లను సంప్రదించండి.
గృహ హింస ఎదురైనప్పుడు 100 లేదా 181 మహిళా హెల్ప్ లైన్కు ఫిర్యాదు చేయండి. మానసిక ఒత్తిడి లేదా అస్థిరత గమనించినప్పుడు 104 లేదా 9152907829 సూసైడ్ ప్రివెన్షన్ హెల్ప్ లైన్కు సంప్రదించాలి. కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు తీవ్రమైనప్పుడు గ్రామ పెద్దలు లేదా స్థానిక పోలీసుల సహాయం తీసుకోండి. సమాజంలో వివాహేతర సంబంధాలు, గృహ హింసపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. అనుమానాస్పద వ్యక్తులు పదునైన ఆయుధాలతో తిరుగుతుంటే స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వండి. పిల్లలను గృహ హింస నుంచి రక్షించేందుకు 1098 చైల్డ్ హెల్ప్ లైన్కు సంప్రదించండి.